సంగారెడ్డి జిల్లా మొగడంపల్లి మండల కేంద్రంలోని హుజ్ హాజాన్ ఫంక్షన్ హాల్లోని ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమం జ్యోతి వెలిగించి నిర్వహించడం జరిగింది ఈ అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి అదేవిధంగా జాయింట్ కలెక్టర్ మాధురి స్థానిక ఆర్జీఓ పి రామ్ రెడ్డి స్థానిక తహసీల్దార్ యు శ్రీనివాస్ డిప్యూటీ తహసీల్దార్ మొహమ్మద్ జుబేర్ హైమద్ మండల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మక్స్ మండల్ మాజీ మెంబర్ హర్షిత్ పాటిల్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కాశీనాథ్ ఆర్ఐ సాయి కుమార్ స్థానిక గ్రామ పంచాయతీ కార్యదర్శి మారుతి మరియు మండలంలోని వివిధ శాఖల అధికారులు చెరుకుపల్లి పోలీస్ బృందం వారు రెవెన్యూ బృందం వారు మాజీ ఎంపీటీసీలు మాజీ సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వివిధ గ్రామాల ప్రజలు స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది हर जीवन चामनी चावदार कविनायक हरिगादिक करला बंची हाऊ चाकेच चातक पाचे बी काल चला जा पर मुय जन्मही गर फन पिंग गता पंचले कलम दान छी जे जे कलम हाणा కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం రైతు అందరు యువతాల్లో వాళ్ళు ఆచరణ చేయాల్సింది కోరుతున్నాం

రెవెన్యూ చట్టం వంటి అవగాహన కార్యక్రమాన్ని చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు చేస్తారు అందరం గట్టిగా కూడా అందరూ కూడా పేదవాల్సిందిగా కోరుతా ఉన్నాం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో

అధికారులందరికీ మండల ప్రజాప్రతినిధులు అలానే మొట్టంపల్లి మండల రైతులు మహిళా అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను తెలంగాణ ప్రభుత్వం ప్రజల సమస్యలు పరిష్కరించడానికి దాంట్లో కూడా రైతుల భూ సమస్యలు పరిష్కరించడానికి చర్యలు చేపట్టారు దీంట్లో భాగంగా భూభారతి చట్టాన్ని జనవరి నాలుగవ తేదీన అమల్లోకి తీసుకొచ్చారు ఈ చట్టానికి సంబంధించిన నియమాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ ఫోర్టీన్త్ నాడున అమల్లోకి తీసుకొచ్చారు ఇంతకు ముందు ఉన్న సిస్టంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి భూ సమస్యలు పరిష్కారం ఏదో ఆలస్యం అవుతుంది ఇవన్నీ కూడా చాలా సుదీర్ఘంగా చర్చ ఇతర కూడా పరిశీలించి అన్నింటిలో కూడా మంచి అంశాలను తీసుకొని భూభాప్ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ చట్టంలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఇంతకుముందు భూ సమస్యల పరిష్కారం కోసం చాలా ఈ పరిష్కారం అన్నది జిల్లా కలెక్టర్ లెవెల్లో మరియు లెవెల్లో అయ్యింది మరి ఇప్పుడు ఈ సమస్య పరిష్కారాలన్నీ కూడా చాలా మటుకు తహసీల్ లెవెల్ లో అయ్యే విధంగా